చందనా బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్ ఫెస్టివల్ ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు వార్షికోత్సవ వరాల జల్లు అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల బెల్లువ ప్రతి ఒక్కరూ విజేత అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే చందనా బ్రదర్స్ షాపింగ్ మాల్ మెయిన్ బజార్ ఏలో వ్యతిరేక పరిపాలన లేదని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు లోపేష్ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన కార్యకర్తల సహకారంతో కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన ఆశీర్వదించిన ప్రజలందరికీ కూడా మొట్టమొదటిసారిగా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఏలూరు జిల్లాలో కేవలం గత ప్రభుత్వం యొక్క వైసల్యా మూలంగా ఈ రాష్ట్రంలో ప్రత్యేకంగా ఈ జిల్లాలో అనేక గొప్ప పనులు అంటే ప్రజలకి ఉపయోగపడే పనులు రైతులకు ఉపయోగపడే పనులు రాష్ట్రానికి అభివృద్ధి అందించే పనులు చలికిల పడిపోయినాయి అని చెప్పేసి మనం చేస్తా దానికి దాంట్లో ముఖ్యమైనది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లైఫ్ లైన్ ప్రాజెక్ట్ పోలవరం ఏదైతే ఉందో వైఎస్ఆర్ ప్రభుత్వం చేతకాని తన మూలంగా అది ప్రాజెక్ట్ పూర్తి కాకుండా ప్రజలకి ఫలాలు అందుకోకుండా మధ్యలో నిలిచిపోయింది కేవలం అహంకారంతో చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి పేరు వస్తుందనే ఒక నీచ ఆలోచనతో చింతలపూరి ప్రాజెక్ట్ సాగునీటి కోసం సాగునీటి కోసం ఉపయోగపడే ప్రాజెక్ట్ని అర్థాంతరంగా ఆపేసి తుప్పు పట్టే విధంగా చేశారు అదే కాకుండా మరి ఈ జిల్లాలో ప్రత్యేకంగా పామ్ ఆయిల్ రైతులు ఉన్నారు ఈరోజు పామ్ ఆయిల్ సాగు రైతులకి వరప్రసాదం లాంటిది చాలా పంటల కంటే కూడా రైతును ఆర్థికంగా బలోపేతం చేసే పంట పామాయిల్ పంట దానికి ప్రభుత్వం తరఫు నుంచి ఎటువంటి సహకారం లేకుండా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఈ హార్టికల్చర్ అభివృద్ధి కోసం ఇరిగేషన్ సదుపాయాలు కానివ్వండి సబ్సిడీతో అనేక వ్యవసాయ పరికరాలు వ్యవసాయాన్ని యాంత్రీకరణ చేయాలనే ఉద్దేశంతో అనేక సబ్సిడీలు ఇచ్చేవారు ఆ కూడా ఎత్తివేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పామాయిల్ మొక్క కేవలం పది రూపాయలకి తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తే దాన్ని ఈ రోజు నాలుగు వందలు మూడు వందల రూపాయలకి కొనుక్కోవాల్సిన దుస్థితికి ఈరోజు రైతులు ఇబ్బంది పట్టుకు వీటన్నింటినీ కూడా పరిష్కరించడం కోసం అదేవిధంగా మామిడి రైతులు కూడా మామిడి రైతులకి అనేక సమస్యలుంటే ఆ సమస్యలు మాకు పట్టవన్నట్లు గత ప్రభుత్వం వ్యవహరించిన తీరు మనందరికీ తెలుసు ఆ విధంగా కాకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అదేవిధంగా బీజేపీ లోకేష్ గారు అందరి నాయకత్వంలో మన జిల్లా సమస్యను పరిష్కరించడానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తామని చెప్పేసి మనం చేస్తాను నేను చంద్రబాబు నాయుడు గారి సహకారంతో అదే విధంగా మన ఎంపీ గారు ఉన్నారు మన ఉన్నారు ఉత్సాహదరమైన ఎమ్మెల్యేలు అదేవిధంగా యువకుడు అన్ని విధాల పనిచేయగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్న ఎంపీ మనకున్నారు కాబట్టి మన సీనియర్ నాయకులు కార్యకర్తల సహకారంతో పోలవరం ఏదైనా సరే అది రాష్ట్ర ప్రభుత్వ విఆర్టీలో నెంబర్ వన్ గా ఉన్న విషయం మనకు తెలిసిందే చంద్రబాబు నాయుడు గారు దాన్ని తప్పకోకుండా ఎనిమిది సంవత్సరాల్లో తెలుగుదేశం ప్రభుత్వం సమయంలోనే పోలవరాన్ని పోలవరం ప్రాజెక్టు ప్రారంభిస్తా ఉండటం ఎటువంటి సందేహం లేదు అదేవిధంగా చింతలపూడి ని కూడా తప్పకోకుండా ఈ ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు రాబోయే రెండు సంవత్సరాలనే పూర్తి చేస్తానికి అన్ని విధాలు కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి మనం చేస్తాం ఇంకొక ప్రధానమైన రంగం ఇక్కడ అక్వా రంగం ఈ దేశంలోనే మన అక్వా రైతులు తలమానికంగా ఉన్న విషయం అందరికి తెలిసిందే అక్వా ప్రోడక్ట్స్ అంతా కూడా దేశంలో నలుమూలకే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా వెళ్తున్న పరిస్థితులు అనుభూతులు చేస్తున్న పరిస్థితులు మనకు తెలుసు దానికి ప్రభుత్వం తరఫు నుంచి ఎన్నో మాటలు చెప్పిన ఎన్నో అబద్ధ హామీలు ఇచ్చినా అవన్నీ కూడా అమలు కాకపోవడం వాళ్ళంతా కూడా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు మరి అక్వరంగా రైతులతో మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలో తప్పకుండా మేమందరం కలిసి మేము రైతులకి వాసలుగా ఉంటామని చెప్పేసి మనం చేస్తాం వీటి తోడు మరి తెలుగుదేశం జనసేన కార్యకర్తలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు గత ఐదు సంవత్సరాలు కూడా అనేక కేసులు పెట్టి వాళ్ళని వేధించారు కేవలం రాజకీయ కక్షలు వాటన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాటి మీద తగు చర్యలు తీసుకునే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటాం అంతేకాకుండా కార్యకర్తల్ని ఎల్లవేళ్ళ మేము అండగా ఉండి వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకుంటామని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తామని వాళ్ళకి అన్ని విధాలు కూడా చేదుడి వాదుడుగా ఉంటామని చెప్పేసి మనం చేస్తూ మరి కార్యకర్తలకి నాయకులకు కూడా మా అందరి తరఫున మనం ఏంటంటే ఈ గెలుపు ఏదైతే ఉందో ఇది అఖండ విజయం మళ్ళీ చరిత్రలో చరిత్రలో లేదు భవిష్యత్తులో వస్తువు కూడా తప్పకుండా రావాలని ప్రయత్నం చేస్తే కానీ వస్తువు కూడా భగవత కానీ దీన్ని ఒక బాధ్యతగా తీసుకోవాల్సిన వాస్తవం నాయకుల మీద కార్యకర్తల మీద ఉందని చెప్పేసి మనం చేస్తాను వెంటనే మేమంతా కూడా ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ప్రారంభిస్తున్న తప్పితే వేధింపులో లేకపోతే అటువంటి చర్యలకి దిగు చెప్పేసి మనం చేస్తాం కేవలం ప్రతిపక్షం ప్రజల దృష్టిని మరణించేందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు దౌర్జన్యాలు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు ప్రజల దృష్టి మరణానికి ప్రయత్నం చేస్తున్నారు చేస్తున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అని చెప్పేసి మనం చేస్తాను చూస్తే ఒకసారి రాయలసీమలో తెలుగుదేశం కార్యకర్తలని మరి ఎంత మందించారు తెలుగుదేశం కార్యకర్తలని మరకాయ పాల్గొట్టి హాస్పిటల్ ఫోన్ చేశారు మేము కక్ష ధోరణితో మేము వెళ్ళమని చెప్పేసి మనం చేస్తాను దీన్ని ఎంతో బాధ్యతగా తీసుకుని ప్రజల సమస్యలు పరిష్కరించడానికి మా ఎమ్ఎల్ నందర్ సహకారంతో వారు వారి నియోజకవర్గాన్ని ప్రజా సహకారతో వారు వారి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానికి కృషి చేస్తా అని చెప్పి మరి ఈ విజయం సాధించడంలో సహకరించిన పత్రిక రంగానికి వారి మీడియా కూడా ధన్యవాదాలు తెలుసు గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ఒక సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల నరసింహరావుపేట ఏలూరు ఎమర్జెన్సీ జోమాడే ఆక్సిజన్ కాన్సెంట్రేటర్లతో పాటు ఏ ప్యూరిఫై యూబిలైట్ స్టెరిలైజర్ యూ ఇవి వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది ఆర్విజీ ద్వారా అతి రేడియేషన్ ఉపయోగించి దంత వ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్ అత్యంత ప్రామాణికమైన ఆటో పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల మేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్